రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను, చూడండి. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకిలాగు రాయుము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయుతుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ ఆదివారం మొదటి కూటంలో మమ్మల్ని సమకూర్చిన విధానం కొరకు స్తోత్రము. ఇంతవరకు జరిగిన కార్యములన్నీ కూడా క్రమముగా నీ కృప చొప్పున మర్యాదగా జరిగించారు, స్తోత్రమయ్యా. మీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచారు, వందనాలు. ప్రాముఖ్యమైన సమయంలోనికి వస్తున్నాం దేవా. నీ స్వరము వినే సమయము, నీ మాట చేత హెచ్చరింపబడే సమయం, ప్రోత్సహింపబడే సమయం, దీవించబడే సమయం, ఉజ్జీవింపబడే సమయం. కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయము చేయండి, సమాధానం ఇయ్యండి, నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసునామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం మందుండి నీ బలహీన దాసుని, అయోగ్య దాసుని రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నీ కొరకు వాడుకోండి. మీ వాక్యమును పంపి మమ్మను ఉజ్జీవింపచేయమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు సంఘమును ఎలాగో గమనిస్తున్నాడో, సంఘములో ఉన్నటువంటి నాయకుల దగ్గర నుంచి విశ్వాసుల దగ్గర నుంచి అందరినీ ఎలాగ పర్యవేక్షిస్తున్నాడో అన్నిటిని కూడా మనం గుర్తించవచ్చు.
జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం సకాలంలో ముగించుకుంటేనే తర్వాత కూటం సకాలంలో స్టార్ట్ అయిద్ది. బాబు దాన్ని ఆపండి, లేదా ఇక నా కార్యక్రమం మొదలైద్ది. ఇక ఆపేసేదాన్ని, ఇది కూడా ఆపేసే. ఏదన్నా ఎండున్నప్పుడు ఏంటి ఎందుకు అది. ఇప్పుడు అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఇంకా వచ్చేవాళ్ళు వచ్చినట్టు ప్రశాంతంగా కూర్చొని దేవుని మాటలు వినండి, ఇక అటు ఇటు తిరగొద్దు. 7 సంఘములకు దేవుడు రాయించినటువంటి లేఖలలో మొట్టమొదటిది ఎఫెసులోనున్న సంఘపు దూతకు రాయించాడు. సంఘానికి రాయించాడా, సంఘపు దూతకు రాయించాడంటే దూతకు రాయమన్నాడు. అసలు ఇంతకీ యేసయ్య ఏం చేస్తున్నాడంటే అక్కడే చెప్తున్నాడు ఆయన, 7 దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నాను అని చెప్పాడు. 7 నక్షత్రములను కుడిచేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా. 7 దీపస్తంభములు అంటేనేమో టోటల్గా సార్వత్రిక సంఘమంతా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సంఘమంతా కలిపి సార్వత్రిక సంఘం అంటారు. సార్వత్రిక సంఘము 7 దీపస్తంభములు. 7 అనేది సంపూర్ణ సంఖ్య. ఏం చేస్తున్నాడు ఈయన? 7 నక్షత్రములను కుడి చేత పట్టుకున్నాడంట. నక్షత్రాలు అంటే నాయకులు అని రాస్తుంది పైన, దూతలు అని. జస్ట్ పైకి చూడండి మీరు, 20వ వచనం 1:20, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు అన్నాడు. 7 నక్షత్రములు అంటే దూతలండి, సంఘానికి నాయకులు. 7 దీపస్తంభములంటే సంఘములు. నాయకులు 7, సంఘములు 7. మీరు ఆలోచించండి, చిలకలూరుపేట టౌన్లోనే తీసుకుంటే చాలా సంఘాలు ఉన్నాయి. 7 సంఘాలు ఏంది ఒక టౌన్లో తీసుకుంటే? అట్లాంటిది ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంఘాలు ఉంటాయి ఊహించండి. పెద్ద సంఖ్యలో ఉంటాయి. కానీ ఇక్కడ 7 నాయకులు, 7 సంఘములు అన్నాడు. అలాగే 2 ప్రోత్సాహాలు, 5 దిద్దుబాట్లు 7 సంఘాలకు. 2 సంఘాలనేమో ప్రోత్సహించాడు, మీరు బాగా ప్రయాసపడుతున్నారు, అన్ని విషయాల్లో క్రమంగా ఉన్నారు, నేను సిద్ధపరిచింది మీకు ఇస్తానని 2 సంఘాలని ప్రోత్సహించాడు. స్ముర్న, ఫిలదెల్ఫియా, ఈ 2 సంఘాలని. ఇక 5 సంఘాలనేమో హెచ్చరించాడు. అయితే వీటన్నిటికీ ముందు అసలు ఆయన ఏం చేస్తున్నాడు అంటే 7 దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నాడు అని రాయించాడు. సంఘములలోనేమో సంచరిస్తున్నాడు, నాయకులనేమో చేతబట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ చెప్తాను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు. సంఘములు అంటే ఈ నాయకుల ద్వారా నడిపించబడేటువంటి సంఘములలోనేమో తాను తిరుగుతున్నాడు. మనం అనుకుంటాము ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నాడు, అలాగే పరలోకమందు సింహాసనాసీనుడైన వాని కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు అని యేసయ్యను గురించి మనం అనుకుంటాం. నిజమే, ఈ రెండు నిజమే. సమీపించరాని తేజస్సులో ఆయన ఉన్నమాట నిజమే. ఆ సమీపించరాని తేజస్సు అంటే ఏంటో తెలుసా? అక్కడికి దూతలు వెళ్ళలేరు, కెరూబులు సెరాపులు ఎవ్వరు వెళ్ళలేరు. ఆయన ఒక్కడే ఉండే ప్లేస్ అది. ఎవరూ సమీపించలేని తేజస్సు. అక్కడికి ఇంకెవ్వరు వెళ్ళలేరు, ఆయన ఒక్కడే ఉంటాడు, దేవుడు ఒక్కడే ఉంటాడు. అక్కడ ఉన్నాడు ఆయన. అదే టైంలో 24 పెద్దల మధ్య కెరూబులు, సెరాపులు, దూతలు అందరి మధ్యలో సింహాసనాసీనుడై కూడా ఉన్నాడు. అది ప్రకటన 5లో ఉంటుంది. అక్కడ సింహాసనాసీనుడై ఒకడున్నాడు, ఆయన ప్రక్కన యేసయ్య ఉన్నాడు. అలాగే మీరు మార్కు సువార్త చివరిలో చూసినా, కొలసే పత్రిక 3లో చూసినా ఆయన దేవుని కుడి పార్శ్వమందున్నాడు అని ఉంటది. మార్కు సువార్త 16లో చూసినా చూడండి, ఆ కొలసే పత్రిక తీశాడు. కొలసే పత్రిక 3:1 చూడండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు అన్నాడు. స్తోత్రం. ఇదే మాట మార్కు సువార్త 16వ అధ్యాయంలో చివరిలో కూడా దేవుడు రాయించాడు. సో తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున యేసయ్య కూర్చున్నాడు. అదిగో చూడండి మార్కు 16:19. ఇలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండెను, ఆసీనుడయ్యను. ఓకేనా? ఈ రెండు వచనాలు ఏం చెప్తున్నాయి? పరలోకమందు తండ్రి ఉన్నాడు, అక్కడ కెరూబులు ఉన్నారు, సెరాపులు ఉన్నారు, దూతలు ఉన్నారు, అందరూ ఉన్నారు, 24 పెద్దలు ఉన్నారు. వీళ్ళందరి మధ్య ఆయన ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఆయన కుడి పార్శ్వమున యేసయ్య ఉన్నాడు. ఓకేనా? తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం ఒక్కసారి చూస్తే అక్కడ సమీపించరాని తేజస్సులో ఉన్నాడని ఉంటుంది చూడండి.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం తొందరగా. సమీపించరాని
శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
ఉన్నాడు.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు.
అదిగదిగదిగది అదిగ ఆ మాత్రమే అన్న మాటను మీరు దృష్టిలో పెట్టుకోవాలి. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. ఆమేన్. ఆయన మాత్రమే. ఇప్పుడు చెప్పండి, త్రియేక దేవుడు ఫస్ట్ ఎక్కడున్నాడు? సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. మళ్ళీ ఎక్కడున్నాడు త్రియేక దేవుడు? పరలోకమందున్నాడు, దూతలు కెరూబులు సెరాపుల మధ్య. ఎవరెవరు ఉన్నారు? ప్రకటన గ్రంథం 5 మీరు తీసుకున్నట్టయితే సింహాసనాసీనుడై ఉన్నవాడు కనపడతాడు, అక్కడే వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల కనపడతాడు, అక్కడే దేవుని ఏడాత్మలు కూడా కనపడతాయి. అంటే దైవత్రిత్వం సమీపించరాని తేజస్సులో కనపడుతుంది, రెండవది పరలోక మహిమలో కనబడుతుంది. మరి ఈ రెండు చోట్లే ఉన్నాడా, ఇక మిగిలిన చోట్ల లేడా అంటే అసలు ఉన్నదంతా కూడా ఆయన యందు ఉన్నది అని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఇది ఇంకొక ప్రత్యక్షత. అసలు చరాచర జగత్తు మొత్తం కూడా యేసునందే ఉన్నదట. అన్నిటికీ మూలం ఆయనే, అన్నీ ఆయన యందే కలిగినాయి. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన ద్వారా సృజింపబడింది, అన్నిటికీ మూలం ఆయనే అని ఉంటుంది చూడండి. ఆది యందు ఆయన దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. బాగా వినాలి. ఆయన మూలముగా అంటే చరాచర జగత్తు మొత్తానికి మూలం ఎవరు? ఆయనే. స్తోత్రం. ఓకేనా? రైట్. ఆయన ఎందే ఈ సృష్టి ఉంది అంటానికి రెండు వచనాలు నిరూపణ ఉంది. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయములో మనము ఆయన యందుండి ఉనికి కలిగి చరించుచున్నాము అంటాడు అపోస్తలుల కార్యం 17వ అధ్యాయంలో. కొలసై పత్రిక 1:15లోనేమో సమస్తము ఆయన యందు ఆయన ద్వారా సృజింపబడెను అంటాడు. చూడండి, నేను చెప్పినటువంటి వచనాలు ఒకసారి మీరు పరిశీలించుకోండి.
అపోస్తుల కార్యం 17:28 వచనం.
చదవండి ఆ వచనం.
మనమాయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము.
ఆయన యందు అన్న మాట, యందు అన్నది రౌండ్ కొట్టాలి. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాం. అసలు మన ఉనికికి ఆధారమే యేసయ్య అంట.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ షెడ్డు ఉంది అంటే దీనికి ఆధారం ఏంది? అందరు చెప్పాలి. ఈ షెడ్డు ఉంది అంటే దీనికి ఆధారం ఏంటి? ఫస్ట్ మీరు చెప్పేది స్తంభాలని. స్తంభాలకు ఆధారం ఏంటి? ఏంటి ఎవరు చెప్పట్లేదు, నోరు తెరవండి. భూమి. అవునా? భూమి లేకపోతే స్తంభాలు గాల్లో ఉంటాయండి. ఆశ్చర్యం ఏంటంటే స్తంభాలకు ఆధారమైన భూమి మాత్రం నిజంగా శూన్యంలో ఉంది. ఓకే, అంటే ఇప్పుడు ఈ మొత్తానికి ఆధారం భూమి. ఓకే, అలాగే ఈ చరాచర జగత్తు మొత్తానికి ఒక ఆధారం, ఒక ఫ్లాట్ ఎవరంటే యేసయ్యేనంట. ఆయన యందు నిర్మించబడ్డామంట. ఇప్పుడు చెప్పండి, సమీపించరాని తేజస్సులో ఉన్నాడా? రెండవది దూతల మధ్య ఉన్నాడా? మూడవది సమస్త చరాచర జగత్తు మొత్తానికి ఆయనే ఆధారమై ఉన్నాడు. అందుకే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, దేవుడు సృష్టి చేసినప్పుడు ఆది యందు అన్నాడు. ఆది అంటే ఎవరో తెలుసా? యేసయ్యే. అదే ప్రకటన గ్రంథంలో అన్నాడు, నేను ఆదియు అంతమునై ఉన్నాను అని. అర్థమైందా? ఆ మాట కూడా ఉంటుంది. ఆయన పేరు ఆది కూడా, ఆది. అందుకే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ భూమి ఆకాశములకు ఆధారమే యేసు. ఆయన యందు మనం నిర్మించబడ్డాం, ఆయన యందు ఉనికి కలిగి చరించుచున్నాం. అంటే అప్పుడు ఒకసారి యేసయ్యను ఊహించుకోండి. నేను చెప్పేది ఆ పర్సనాలిటీయే. ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు, నేనే పాటి వాడినైనా నీకోసం మందిరం కట్టడానికి అన్నాడు సొలొమోను. నేను కట్టే ఈ పెద్ద మందిరం కూడా ఒక ధూపవేదిక నాయన నీకు, ఎందుకంటే ఆకాశ మహాకాశాలే పట్టజాలం. ఎందుకు? సమస్తాన్ని నిర్మించి అన్ని నీ యందే ఉన్నాయి. సింపుల్గా నేను లేచి నిలబడ్డాను అనుకోండి, జస్ట్ నాకు ఇక్కడ ఈ ప్లేస్లోనో లేకపోతే ఈ ప్లేస్లోనో ఒక వస్తువుని నేను కలిగి ఉన్నట్టు ఈ చరాచర జగత్తు విశ్వమంతటిని కూడా తన యందు అలా కలిగి ఉన్నాడు. అన్నిటికీ ఆధారం ఆయనే. అదిగో చూడండి, అదేమో భూమి అనుకోండి, టోటల్ విశ్వాన్ని అలా కలిగి ఉన్నాడు ఆయన. ఇప్పుడు లేకపోతే సమస్తాన్ని అలాగా కంట్రోల్ చేసే విధంగా తన యందు కలిగి ఉండకపోతే ఇవన్నీ కంట్రోల్లో ఉండవు. శూన్యంలో భూమి ఎట్టుంది? మనకు తెలిసి శూన్యం కనపడుతుంది, కానీ దాన్ని పట్టి ఉంచిన ప్రభువు ఉన్నాడు.
అలాగే గ్రహాలు, నక్షత్ర మండలాలు, నెబ్యులాలు, గెలాక్సీలు, పాలపుంతలు ఇవన్నీ నిర్ణీత కక్షల్లో పరిభ్రమిస్తూ ఎక్కడెక్కడ పర్ఫెక్ట్గా ఉండి వ్యవస్థ నడుస్తుంది అంటే అన్నిటినీ దేని స్థానంలో దాన్ని పక్కాగా పట్టి ఉంచినటువంటి శక్తి ఏదో ఉంది. ఆ శక్తి ఏదో కాదు, ఆయనే. ఇప్పుడు.